రెడ్డి స్కూల్ పోతున్నాడు అనమాట. వాడిని ఇడ్చడానికి మేము పోతున్నాం. రే రే కోళ్ళు పొడిచాయిరా. రే మేఘ పట్టు. వాడికి బొట్టు పెడితే వీడికి, వానికి భూ పెడితే వీనికి, వాడికి పాలు ఆపితే వీడికి, అన్నీ వానికి వీడికి సమంగా చేయాలన్నమాట. బాయ్ చెప్పు,
బాయ్
టాటా.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను. చూడు ఎంత బాగా చెప్తాడు మా వాడు. సబ్స్క్రైబ్ అను, లైక్. ఏ ట్రాక్టర్ వచ్చింది.
మా పక్క ఉంది మా ఆ పక్కల
ఏ పక్క శబ్దం విని మన చెప్తారులే. కుక్కొచ్చా కుక్కొచ్చా. అమ్మా రెడ్డి
హాయ్.
పౌడర్ తెల్లగా ఉంది. ఆ పక్క వచ్చింది, ఈ పక్క వచ్చింది ఆటో.
ఆ పక్కల గేబిల్లో.
మా వాడి కోసం వెయిట్ చేస్తా ఉన్నాం ఆటో ఎక్కించిపోదాం. రోజు మేము లేటుగా వచ్చానే ఆటో ముందు వచ్చాను. మేము ఈరోజు తొందరగా వచ్చాము, ఆటో లేటుగా వచ్చింది కదా. ఆటో సబ్స్క్రైబ్ అను చేసుకోండి, లైక్ చేయండి. ఎంత బాగా చెప్తాడు చూడండి మా వాడు. రెండు తల చూడండి పైకి ఎత్తుకున్నా. ఒరే అక్కడేమో ఆటో సౌండ్ ఇచ్చాం. ఒరే ఒరే ఉండరా. ఏం వాసన వచ్చింది మేఘా? ఆక్కి వాసన. చూడండి ఏందో వాసన వస్తుందంటే వానికి ఏంటంటే ఆక్కి అంట. ఏందిరా నాన్న ఎట్ట కొడతాడు మేఘా? నానా డ్యూటీకి పోయినాడా? ఎట్ట కొడతాడు నానా? అమ్మ అన్న అబ్బులేసిందా? చూపిద్దురా, చూపి అబ్బు దగ్గరికి రా. అబ్బులేసిందేమో. అన్న ఎట్ట కొడతాడు? అట్ట కొడతాడా? మేడం అటు చిన్నంగా కొడుతుందే. అమ్మ అమ్మ ఎట్ట కొడుతుంది?
భరత పడతాడండి.
నిన్ను కొట్టాల బర్రతో పీకుతే పాస్ పోసుకునేట కొట్టాల. బల్ల మేడం ఎట్ట కొడుతుంది? స్కూల్లో మేడం బాడ వాసన వచ్చింది ఆక్కి.
బాయ్.
పోతావు ముగ్గు పొడి తేపం. మా ఎక్కువ మలికిందనమాట ముగ్గు వేయాలని. పాలగిరికి పోతారా? అంతేనా? బా శుభ్ర కళ్యాణం చేసినావు అబ్బా, నీట్గా నీట్గా అలికినావు అబ్బా.
గొడపట్టు తీయాలనా?
ఆ వల్ల కెమెరా కాడ పట్టుకోక, ఈ వల్ల పట్టుకో.
తెలుసు లక్ష్మి.
ఏరా నువ్వు అయ్యాల నుండి నేను బంగపోతా అంటే మీ అమ్మ తీసింది సగం సగం తీ అంటే మీ అమ్మ ఈ పక్క తిప్పుతా ఈ పక్క తిప్పుతా, నేను ముగ్గు కూడా పోయింది తెంపుకొని పోతా. నువ్వు వీడియో తీయకపోతే అంత అంత పైకి ఎత్తేట కనపడుతుందిరా, కూర్చోరా.
కనపచ్చాను లక్ష్మ,
తల కనపడుతుందిరా, నెత్తి కింద కూర్చోరా.
అంతా కనపచ్చాను లక్ష్మ.
ఒరే కూర్చోరా, నీకు బరువు ఏమరా, ఏమన్నా మోసుకుంటున్నావా ఎట్టెట్ట చెప్పురా.
నా పైన వచ్చేట బాగానే బాగానే కనపచ్చాను.
చరిత్రలవేనా అది?
కాసింది కాసింది
వేసిన
ఫ్యాన్ వస్తుంది.
బాగా తిని.
తెచ్చాను లక్ష్మి.
ఏ ఏం పేరు
ఇడిగా తెచ్చాను బా,
వద్దు, మేము తినమట.
ఇడిగా ఇడిగా తెచ్చా.
పది రోజులు వద్దు, ఏమొద్దు, మా మేము ఎప్పుడు పెట్టలే తినలే అసలు అట. ఏం మీరు తినండి. ఏం పెరుగు మజ్జిగ చేయి తాగుతారు అందరూ, మజ్జిగ చేయంట. కాఫీ ఏం మేలు, మజ్జిగ చేసుకొని ఎండలకు మజ్జిగ తాగండి, ఉత్త కాఫీ తాగుతాంటారు. పెరుగు మజ్జిగ బాగుంటాయి బాయ్ మా పెరుగు కన్నా.
మాగుంది పెరుగు.
మరి పెరుగు
ఏమంటే?
అందరు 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 సినిమా.
మూయినా మనం ఒక వీడియో చేద్దాం మూయినా, చేద్దామా? ఏం మూయినా పలకో దిబ్బలో కసుపేసే వీడియో తీద్దామా? తీద్దాం మూయినా.
నన్ను తిడతామని గమ్ము నరసింహ మీనా.
ఎవరు కాదు మూయినా, దిబ్బలో నేను కసిపోయాను వచ్చా, నువ్వేమంటావంటే ఏంది వదిన పేపర్లు నేను డబ్బాతో గోకుతా గీకుతా నీ మిందుకు వచ్చా. తీద్దాం ముగినా, బాగుంటుంది ముగినా.
ఎక్కువ ఫాలోవర్స్ మంది కూడా వచ్చారు. అన్నీ అయ్యోళ్ళు దిగా.
మళ్ళీ తొక్కేది ఇరగదింగేది అట్లా. మిషన్ ఎక్కినా అనమాట. ఒక్కటి టువైట్ జాకెట్ కుట్టాను అంతే, మా వాడు వేసేసినాడు. అస్సలు ఈ మధ్య అస్సలు పడుకోవడం లేదనమాట చిన్నోడు. ఇంకా అన్నీ కట్ చేసుకునేటన్నీ ఈ మధ్య కుట్టేసాను, ఇంకా అన్నీ కట్ చేయాలన్నమాట. ఒక్కరిటే అన్నీ ఇలా టూ వైట్ జాకెట్లు అన్నీ ఒక ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి. అన్నీ ఒకే రోజు కటింగ్ చేసుకున్నానంటే ఇంకా డైలీ రెండు మూడు అలా కుట్టొచ్చు అనమాట. ఇవి జరీనా బీడీ అండి, మంచి కంపెనీ అనమాట, బాగుంటాయి జాకెట్లు. ఏమంటే జరీనా ఒక్కటి ఏంటంటే డైలీకి వేసుకునే దానికి కుదరదు, కొంచెం కుట్టిన తర్వాత చెమటకు సంకలల్లో తెల్లిడిగా పోవడం, కొంచెం కలర్ పోవడం, షేడ్ అయిపోతాయి అన్నమాట. కలర్ అనేది డైలీకి అస్సలు పనికిరావు, డైలీకి పనికిరావు. ఎప్పుడన్నా వేసుకున్నా కూడా ఎక్కువ మనకు సంకలలో చెమట అందుకు పట్టినా కూడా ఇంకా వేసుకొని వేసుకొని అక్కడ పీలిపోవడం, కలర్ పోవడం అలా ఉంటాయి అన్నమాట. ఇంకా ముసలి వాళ్ళకైతే చీరల పైకి అయితే బాగానే ఉంటాయి, కొంచెం వయసు అయిపోయిన వాళ్ళకైతే ఇంకా నేను ఏదో నేను బ్లాక్ అలాంటివి ఒకటి రెండు కుట్టుకున్నా కానీ ఇంకా జరీనా తక్కువ అనమాట. ఇలా ఇంకా కొన్ని డిజైన్ వచ్చినవి కలంకారీ మోడల్ అలా అయితే నేను చీరలపై కుట్టుకున్నాను. వేరే ఆమె ఇచ్చిందనమాట. అన్నీ ఇవి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి. కొంచెం కొన్ని ఎక్కువ ఉంటే, కొన్ని తక్కువ ఉంటే, కొన్ని డెబ్బై ఏడు డెబ్బై ఐదు పాయింట్లు, కొన్ని ఎనభై అలా ఉన్నాయి అనమాట. ఇవి చాలా అసలు ఇలా సింగిల్ జాకెట్లు కుట్టాలంటే చాలా కష్టం అనమాట. కొంచెం లావుగా ఉండే వాళ్ళకు, లావు ఎంత లావుగా ఉన్నా మామూలుగా లైనింగ్ జాకెట్ అయితే అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. అంటే చీరలో క్లాత్ తక్కువ వచ్చే లైనింగ్ వేయచ్చు, లైనింగ్ తక్కువ వచ్చి చీరలో క్లాత్ వేసి రెండు కలిపేసి ఎలా అలా అడ్జస్ట్ చేసి కుట్టేయచ్చు అనమాట. ఇలా సింగిల్ జాకెట్ ఉత్త లైనింగ్ ఏం లేకుండా ఇలా మామూలు జాకెట్లు ఇవి పాలిస్టర్ కానీ ఇవి కానీ ఉంటాయి కదా, వీటిని కుట్టాలంటే చాలా సమస్య అనమాట. ఈ ఒక్క క్లాతే వేయాలి వేయాలి కదా, వేరే క్లాత్ వేసేదానికి ఉండదు అనమాట. ఇంకా అట్లా అయ్యి చాలా తక్కువ వచ్చాయి అనమాట. మీటర్ తీసుకోవాలి ఎనభై పాయింట్లు అయితే ఎటు చాలా లావుగా ఉండే వాళ్ళకు. ఇలా అయితే మొత్తం అన్ని జాకెట్లు పెట్టేసి ఏడు జాకెట్లు పెట్టేసి ఒకటేసారి బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ చేశాను. బాగా వాడకం రావాలంటే ఎవరికైనా పాలిస్టర్ జాకెట్లు అండి, పాలిస్టర్ అయితే బాగా వాడకం వచ్చాయి అనమాట. డైలీకి బాగుంటాయి, ఎప్పుడైనా బాగుంటాయి. మంచి పాలిస్టర్లో మంచి క్వాలిటీ ఉండేది, కొంచెం రేట్ ఎక్కువైనా తీసుకున్నామంటే చీరల మీదకైనా బాగుంటాయి అనమాట. అవి కలర్ పోవు, కలర్ షేడ్ కావు, ఏం కావు అనమాట. జరీనా ఒకప్పుడు యాభై అరవై ఉన్నాయన్నమాట. మామూలుగా ఎనభై పాయింట్లు వచ్చేసి జరీనా, ఇప్పుడు వచ్చేసి నూరు, నూట ఇరవై, నూట యాభై కూడా ఉన్నాయన్నమాట. జరీనా జాకెట్లు అంత రేట్ అయిపోయినాయి అనమాట. ఇలా మొత్తానికైతే అన్ని టువైట్ జాకెట్లు అన్నీ కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కటింగ్ చేసుకున్నానంటే ఇంకా మా వాడిని ఇంకా ఉంచుకుంటూ రోజు ఒకటి రెండు రెండు బరువుగా కుడతాలండి. ఎందుకంటే ఒక జాకెట్ మామూలుగా లైనింగ్ జాకెట్ ఎంత టైం పడుతుందో ఇది కూడా అంతే టైం పడుతుంది అనమాట. ఈ కొంచెం లావుగా ఉండే వాళ్ళకి అతుకులు పడతాయి, ఇలా అతుకులు అన్నీ వేసుకునే సరిపోతుంది. ఇలా చూడండి మొత్తం ఎనిమిదేమో మొత్తం అన్నీ కటింగ్ చేసాను అనమాట. కలర్స్ అన్నీ బాగున్నాయి కదా, అన్ని రకరకాల కలర్లు చీర పైకి బాగుంటాయి. ఏమంటే కలర్ పోతాయి కానీ వాడకం తక్కువ వాడుకోవాలి వీటిని. అన్నీ కటింగ్ అయితే చేసుకున్నాను. రాత్రికి అయితే సంగటి పెట్టినాను అనమాట. సంగటి ఇక్కడ వచ్చేసి ఇది వంకాయ తాలింపు, దీంట్లో బాగా అది వేసేసి తెలవాయి పొడి వంకాయ తాలింపు సంగటి అనమాట. రాత్రికి వచ్చేసి ఇక్కడ దీపం పెడుతున్నాను, సంగటి అయింది. మా పిల్లలకి పెట్టేసి నేను తినేయాలన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేసినావు.
సంగటి అండి, సంగటి. నేను ఇక్కడ వచ్చేసి వంకాయ తాలింపు చేసాను అనమాట. మామూలుగా తాలింపు కూరలు అంటే ఇంట్లో తిన్నారు, పులుసు కూర రే తీతగలాగిట్రా ఆల్రెడీ ఇడికి రా అన్నీ పెడతా.
మనకు
ఆల్రెడీ తెలవాయి పొడి ఉంది అనేది సంగటి చేశాను అనమాట. వంకాయ కూడా బా మామూలు పప్పుల పొడి అయితే గట్టిగా ఉంటుంది, కొంచెం తెలవాయి పొడి కాబట్టి బా బా అద్దుకుని ఇలా ముద్ద ముద్దలాగానే ఉందనమాట.
వద్దు.
ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకప్పుడు మా నాన్న ఒరే బుట్ట పోతుందిరా,
సూలికి పోతున్నా, బాయ్ బాయ్, చెవులు పోతున్నా.
తాలింపు కూరలు ఎలా తినాలా అంటే ఇలా అద్దుకొని ఆ తాలింపు కూర నోట్లో పెట్టుకొని ముద్ద తినాలమ్మా సంగటి అని చెప్పేవాడు అనమాట. కానీ ఇప్పుడు తక్కువే కదా, అప్పుడు తాలింపు కూరలు ఎక్కువ.
ఒరే.
ఓ, ఓ, ఓ.